శ్రీ పొట్టి శ్రీరాములు గారు చేసిన ఆమరణ నిరాహార దీక్ష వల్ల మన దేశంలో మొట్టమొదటిసారిగా భాషని ప్రదానం చేసుకొని మద్రాసు రాష్ట్రం నుండి తెలుగు మాట్లాడే ప్రజలకి పంతొమ్మిది వందల యాభై మూడు ఒకటి అక్టోబర్న ఆంధ్రప్రదేశ్ని ఏర్పాటు చేశారు. అప్పటి ఆంధ్రాకి పదకొండు జిల్లాలుగా ఉంటూ కర్నూల్ని రాజధానిగా చేశారు. అప్పట్లో ఆంధ్ర రాష్ట్రం చూడ్డానికి ఈ విధంగా ఉండేది. ఇలా కొత్తగా తయారైన ఆంధ్రప్రదేశ్కి ఇప్పటి వరకు ఎంతమంది నాయకులు ముఖ్యమంత్రులుగా ఉన్నారు, వారి కులాలేంటి, వారు ఏ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా ఉంటూ ముఖ్యమంత్రులయ్యారో మనం ఈరోజు మన Factomania Teluguలో తెలుసుకుందాం. దానికంటే ముందు ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. పంతొమ్మిది వందల యాభై మూడు అక్టోబర్ ఒకటి నుండి పదిహేను సెప్టెంబర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు వరకు, అంటే ఒక సంవత్సరం నలభై ఐదు రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి టంగుటూరి ప్రకాశం పంతులు గారు కొత్తగా విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. టంగుటూరి ప్రకాశం పంతులు గారు బ్రాహ్మణ కులానికి చెందిన వ్యక్తి. తరువాత పదిహేను నవంబర్ పంతొమ్మిది వందల యాభై నాలుగు నుండి ఇరవై ఎనిమిది మార్చ్ పంతొమ్మిది వందల యాభై ఐదు వరకు రాష్ట్రపతి పాలన నడిచింది. ఇరవై ఎనిమిది మార్చ్ పంతొమ్మిది వందల యాభై ఐదు నుండి ముప్పై ఒకటి అక్టోబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు అంటే ఒక సంవత్సరం రెండు వందల పదిహేడు రోజులు బెజవాడ గోపాలరెడ్డి గారు ఆంధ్ర రాష్ట్రానికి రెండవ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇతను కూడా కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొందారు. ఇతను నెల్లూరు జిల్లా ఆత్మకూరికి ఎమ్మెల్యేగా ఉంటూ ముఖ్యమంత్రి అయ్యారు. ఇతడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. తరువాత పంతొమ్మిది వందల యాభై ఆరు నవంబర్ ఒకటిన అప్పటి బొంబాయి రాష్ట్రంలో మరియు మైసూర్ రాష్ట్రంలో తెలుగు మాట్లాడే వారిని సపరేట్ చేసి తెలంగాణ ప్రాంతాన్ని సృష్టించి ఆంధ్రప్రదేశ్లో కలిపేశారు. ఇలా స్టేట్స్ రీఆర్గనైజేషన్ యాక్ట్ ఆగస్ట్ పంతొమ్మిది వందల యాభై ఆరు కింద ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రూపుదాల్చుకుంది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ చూడ్డానికి ఈ విధంగా తయారైంది. తరువాత ఇండియన్ యూనియన్ కొత్తగా తయారైన ఆంధ్రప్రదేశ్కి హైదరాబాద్ని రాజధానిగా మార్చింది. ఇంకా అప్పటి నుండి అంటే ఒకటి నవంబర్ పంతొమ్మిది వందల యాభై ఆరు నుండి పదకొండు జనవరి పంతొమ్మిది వందల అరవై అంటే మూడు సంవత్సరాల డెబ్బై ఒక్క రోజులు కాంగ్రెస్ పార్టీ తరపున నీలం సంజీవరెడ్డి ఉమ్మడి ఆంధ్రాకి మొదటి ముఖ్యమంత్రిగా మరియు ఆంధ్ర రాష్ట్రానికి మూడవ ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. సీఎంగా ఉన్నప్పుడు నీలం సంజీవరెడ్డి శ్రీకాళహస్తి నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇతడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. తరువాత పదకొండు జనవరి పంతొమ్మిది వందల అరవై నుండి పన్నెండు మార్చ్ పంతొమ్మిది వందల అరవై రెండు వరకు అంటే రెండు సంవత్సరాల అరవై రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి గెలుపొంది ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా సేవలందించారు దామోదరం సంజీవయ్య. సీఎంగా ఉన్నప్పుడు ఇతను కర్నూలుకి ఎమ్మెల్యేగా ఉండేవాడు.
ఇతడు దళిత క్యాస్ట్ అయిన మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మన ఇండియాలో మొదటి దళిత ముఖ్యమంత్రి కూడా దామోదరం సంజీవయ్య గారే అవ్వడం విశేషం. తరువాత పన్నెండు మార్చ్ పంతొమ్మిది వందల అరవై రెండు నుండి ఇరవై ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై నాలుగు వరకు, అంటే ఒక సంవత్సరం మూడు వందల నలభై ఆరు రోజులు మన ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ నుండి మళ్ళీ నీలం సంజీవరెడ్డి గారే అయ్యారు. ఈసారి ఆయన డోన్ నుండి ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఇతడు రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆ తరువాత ఇరవై ఒకటి ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై నాలుగు నుండి ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి వరకు, అంటే ఏడు సంవత్సరాల రెండు వందల ఇరవై ఒక్క రోజులు ఆంధ్రాకి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు కాసు బ్రహ్మానందరెడ్డి గారు. ఈయన కూడా కాంగ్రెస్ నుండి గెలుపొందిన వ్యక్తే. ఈయన గుంటూరు జిల్లా నరసరావుపేట నుండి ఎమ్మెల్యేగా వ్యవహరించారు. ఈయన కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. తరువాత ముప్పై సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి నుండి పది జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు, అంటే ఒక సంవత్సరం నూట రెండు రోజులు ఆంధ్రాకి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు పివి నరసింహారావు గారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ క్యాండిడేటే. ఈయన తెలంగాణ పెద్దపల్లి జిల్లా మంథని నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా వ్యవహరించేవాడు. సౌత్ ఇండియా నుండి మొట్టమొదటిసారిగా ప్రధానమంత్రి అయిన వ్యక్తి కూడా మన పివి నరసింహారావు అవ్వడం విశేషం. ఈయన బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. తరువాత పదకొండు జనవరి పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి పది డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు వరకు ప్రెసిడెంట్ రూల్ కొనసాగింది. తరువాత జలగం వెంగళరావు గారు పది డిసెంబర్ పంతొమ్మిది వందల డెబ్బై మూడు నుండి ఆరు మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది, అంటే నాలుగు సంవత్సరాల ఎనభై ఆరు రోజులు కాంగ్రెస్ తరపున గెలుపొందారు. ఈయన అప్పట్లో పంతొమ్మిది వందల యాభై ఒకటి నుండి పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది వరకు వెంసూరు అనే ఒక నియోజకవర్గం తెలంగాణలో ఉండేది. ఆ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఈయన వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తరువాత ఆరు మార్చ్ పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుండి పదకొండు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై వరకు, అంటే మొత్తం రెండు సంవత్సరాల రెండు వందల పంతొమ్మిది రోజులు మర్రి చెన్నారెడ్డి గారు మేడ్చల్ నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన కూడా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా కాంగ్రెస్ పార్టీ తరపున మొట్టమొదటిసారిగా ఒక ఎమ్మెల్సీ ముఖ్యమంత్రి అయ్యారు. ఆయనే టంగుటూరి అంజయ్య. ఈయన పదకొండు అక్టోబర్ పంతొమ్మిది వందల ఎనభై నుండి ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఒక సంవత్సరం నూట ముప్పై ఆరు రోజులు ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిగా ఒక కథ ప్రచారంలో ఉండేది. కానీ ఈయన అసలు పేరు రామకృష్ణారెడ్డి, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తరువాత భవనం వెంకటరామిరెడ్డి ఇరవై నాలుగు ఫిబ్రవరి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు, అంటే రెండు వందల ఎనభై రోజులు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఈయన కూడా కాంగ్రెస్ నుండి గెలుపొందిన నేతనే. ఆయన కూడా ఒక ఎమ్మెల్సీ అభ్యర్థి. ఆయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఇరవై సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై రెండు నుండి ఇరవై జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు నూట పదకొండు రోజులు కాంగ్రెస్ పార్టీ నుండి సీఎంగా పనిచేశారు కోట్ల విజయభాస్కర్ రెడ్డి.
ఈయన అప్పట్లో కర్నూలు నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూ ఉండేవాడు. ఈయన కూడా రెడ్డి కులానికి చెందిన వ్యక్తే. తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి మొట్టమొదటిసారిగా ఒక ప్రాంతీయ పార్టీ అధిష్టానంలోకి వచ్చింది. అదే తెలుగుదేశం పార్టీ. ఆయనే నందమూరి తారక రామారావు గారు. ఈయన తొమ్మిది జనవరి పంతొమ్మిది వందల ఎనభై మూడు నుండి పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు, అంటే ఒక సంవత్సరం రెండు వందల ఇరవై రోజులు సీఎంగా పనిచేశారు. ఈయన అప్పుడు తిరుపతి నియోజకవర్గానికి ఎమ్మెల్యే. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆంధ్రప్రదేశ్కి తర్వాత ముఖ్యమంత్రిగా మళ్ళీ తెలుగుదేశం నుండే నాదెండ్ల భాస్కర్ రావు గారు పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు, అంటే కేవలం ముప్పై ఒక్క రోజులు ఆంధ్రాకి అతి తక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తిగా ఈయన సేవలందించారు. ఈయన వేమూరు నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొందాడు. ఈయన కూడా కమ్మ కులానికి చెందిన వ్యక్తే. ఆ తర్వాత పదహారు సెప్టెంబర్ పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుండి తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు వరకు, అంటే నూట డెబ్బై నాలుగు రోజులు మళ్ళీ తెలుగుదేశం అధికారంలోకి వచ్చి నందమూరి తారక రామారావు గారే ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఈ టైంలో ఆయన తిరుపతి నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూ ఉండేవాడు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆ తర్వాత కూడా మళ్ళీ తెలుగుదేశమే అధికారంలోకి వచ్చి మళ్ళీ నందమూరి తారక రామారావు గారే తొమ్మిది మార్చి పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుండి మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది వరకు, అంటే నాలుగు సంవత్సరాల రెండు వందల అరవై తొమ్మిది రోజులు ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈసారి ఈయన హిందూపూర్ నుండి ఎమ్మెల్యేగా పనిచేశారు. తరువాత మూడు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై వరకు, అంటే ఒక సంవత్సరం పద్నాలుగు రోజులు తెలుగుదేశాన్ని ఓడించి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయిన మర్రి చెన్నారెడ్డి గారు మళ్ళీ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశాడు. ఈయన తెలంగాణలోని సనత్ నగర్ నుండి ఎమ్మెల్యేగా ఉండేవాడు. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీ సీఎం అభ్యర్థిని మార్చి పదిహేడు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నుండి తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు వరకు, అంటే ఒక సంవత్సరం రెండు వందల తొంభై రెండు రోజులు ఆ టైంలో వెంకటగిరి ఎమ్మెల్యే అయిన నేదురుమల్లి జనార్దన్ రెడ్డికి సీఎం బాధ్యతలు ఇచ్చింది. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తర్వాత మళ్లీ సీఎం అభ్యర్థిని మార్చి కాంగ్రెస్ పార్టీ అప్పట్లో పాణ్యం ఎమ్మెల్యే అయిన కోట్ల విజయభాస్కర్ రెడ్డికి తొమ్మిది అక్టోబర్ పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పన్నెండు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు, అంటే రెండు సంవత్సరాల అరవై నాలుగు రోజులు అధికారాన్ని అందించింది. ఇతను కూడా రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తే. ఆ తర్వాత కాంగ్రెస్ని మళ్లీ ఓడించి తెలుగుదేశం పార్టీ నుండి అప్పట్లో హిందూపూర్ ఎమ్మెల్యేగా పనిచేస్తున్న నందమూరి తారక రామారావు గారు పన్నెండు డిసెంబర్ పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుండి ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు, అంటే రెండు వందల అరవై మూడు రోజులు మళ్లీ సీఎంగా పనిచేశారు. ఆ తర్వాత వరుసగా రెండుసార్లు గెలిచి ఒకటి సెప్టెంబర్ పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి పద్నాలుగు మే రెండు వేల నాలుగు వరకు మొత్తం ఎనిమిది సంవత్సరాల రెండు వందల యాభై ఆరు రోజులు ఏకధాటిగా ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆంధ్ర రాష్ట్రంలో ఏకధాటిగా అన్ని రోజులు ముఖ్యమంత్రిగా పనిచేసిన రికార్డ్ చంద్రబాబు నాయుడు తన ఖాతాలో వేసుకున్నాడు. ఈయన కుప్పం నియోజకవర్గం నుండి ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉంటూ వస్తున్నాడు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. తర్వాత ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా తెలుగుదేశం పార్టీని ఓడించి మళ్లీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలోకి వచ్చింది. ఈసారి కాంగ్రెస్ తరపున వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు పద్నాలుగు మే రెండు వేల నాలుగు నుండి రెండు సెప్టెంబర్ రెండు వేల తొమ్మిది వరకు, అంటే ఐదు సంవత్సరాల నూట పదకొండు రోజులు అధికారంలోకి వచ్చారు. ఈయన పులివెందుల నుండి ఎమ్మెల్యేగా ఉంటూ ఉండేవారు. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తర్వాత కాంగ్రెస్ నుండి ఎమ్మెల్సీ అయిన కొణిజేటి రోసయ్య మూడు సెప్టెంబర్ రెండు వేల తొమ్మిది నుండి ఇరవై ఐదు నవంబర్ రెండు వేల పది వరకు, అంటే ఒక సంవత్సరం ఎనభై మూడు రోజులు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వ్యవహరించారు. ఇతను వైశ్య సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మళ్లీ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి అభ్యర్థిని మార్చి అప్పట్లో పీలేరు ఎమ్మెల్యే అయిన నల్లారి కిరణ్ కుమార్ రెడ్డికి ఇరవై ఐదు నవంబర్ రెండు వేల పది నుండి ఒకటి మార్చ్ రెండు వేల పద్నాలుగు వరకు మొత్తం మూడు సంవత్సరాలు తొంభై ఆరు రోజులు ముఖ్యమంత్రిగా బాధ్యతలను ఇచ్చింది. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తరువాత రాష్ట్రం విడిపోయి ఒకటి మార్చ్ రెండు వేల పద్నాలుగు నుండి ఏడు జూన్ రెండు వేల పద్నాలుగు వరకు రాష్ట్రపతి పాలన నడిచింది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ విడిపోయి తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్గా అవతరించింది. ఆ తర్వాత కొత్తగా తయారైన ఆంధ్రప్రదేశ్కి మొట్టమొదటి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు తెలుగుదేశం పార్టీ తరపున గెలిచారు. ఈయన నూతన ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రిగా ఎనిమిది జూన్ రెండు వేల పద్నాలుగు నుండి ముప్పై మే రెండు వేల పంతొమ్మిది వరకు, అంటే నాలుగు సంవత్సరాల మూడు వందల యాభై ఆరు రోజులు కుప్పం నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా ఉంటూ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఈయన కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. ఆ తరువాత తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధిష్టానంలోకి వచ్చింది. వైఎస్ కాంగ్రెస్ పార్టీ తరపున వైఎస్ జగన్మోహన్ రెడ్డి నవ్యాంధ్రకి రెండవ ముఖ్యమంత్రిగా ముప్పై మే రెండు వేల పంతొమ్మిది నుండి ప్రస్తుతం కూడా సీఎంగా కొనసాగుతున్నారు. అంటే నాలుగు సంవత్సరాల మూడు వందల ముప్పై రోజులకి పైచిలుకే అన్నమాట. ఈయన పులివెందుల నుండి ఎమ్మెల్యేగా ఉంటున్నారు. ఈయన రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. అటు తెలంగాణలో చూసుకుంటే తెలంగాణకి మొట్టమొదటిగా ముఖ్యమంత్రి అయిన వ్యక్తి కల్వకుంట్ల చంద్రశేఖరరావు. ఈయన బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ పార్టీ నుండి ఏకంగా రెండుసార్లు గెలిచి రెండు జూన్ రెండు వేల పద్నాలుగు నుండి ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు అంటే మొత్తం తొమ్మిది సంవత్సరాల నూట ఎనభై ఏడు రోజులు సీఎంగా పనిచేశారు. తెలుగు రాష్ట్రాల్లో అప్పటి వరకు వరుసగా ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన నారా చంద్రబాబు నాయుడు రికార్డుని ఈయన బ్రేక్ చేశారు. ఈయన గజ్వేల్ నియోజకవర్గపు ఎమ్మెల్యే. ఈయన వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. ఆ తరువాత బీఆర్ఎస్ను ఓడించి తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ తరపున రేవంత్ రెడ్డి తెలంగాణ రెండవ ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. ఈయన ఏడు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడు నుండి ముఖ్యమంత్రి బాధ్యతలు స్వీకరించి ప్రస్తుత ముఖ్యమంత్రిగా కూడా కొనసాగుతూ ఉన్నాడు. ఈయన కొడంగల్ నుండి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఇతను రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి. మొత్తం మీద మన ఆంధ్రాకి పదిహేడు మంది ముఖ్యమంత్రులుగా పనిచేయగా వారిలో బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ఇద్దరు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు తొమ్మిది మంది, మాల సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఒకరు, వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఒకరు, కమ్మ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు ముగ్గురు, వైశ్య సామాజిక వర్గానికి చెందిన ఒక వ్యక్తిగా పనిచేశారు. ఆంధ్రాకి అతి ఎక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. ఈయన పదమూడు సంవత్సరాల రెండు వందల నలభై ఏడు రోజులు ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు. అతి తక్కువ కాలం ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి శ్రీ నాదెండ్ల భాస్కర్ రావు గారు. ఈయన కేవలం ముప్పై ఒక్క రోజులు మాత్రమే ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేశారు.
ఆ తరువాత ఆంధ్ర రాష్ట్రంలో మూడుసార్లు రాష్ట్రపతి పాలన నడిచింది. తరువాత తెలంగాణ విషయానికి వస్తే ఇప్పటి వరకు ఇద్దరు ముఖ్యమంత్రులుగా పనిచేయగా అందులో వెలమ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఒకరు, రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి ఒకరుగా పనిచేశారు. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.